Amit Shah ఎన్నికల ప్రచారంలో పదే పదే పాకిస్తాన్ ప్రస్తావన. రాహుల్ గాంధీకి అరవింద్ kejriwalకు భారతదేశంలో కన్నా పాకిస్తాన్లోనే ఎక్కువ మంది అభిమానులు ఉన్నారు అని అమిత్ షా వ్యాఖ్య. అంతకుముందు రాహుల్ గాంధీ గెలిస్తే పాకిస్తాన్లో ఆనందపడతారు అంటూ స్టేట్మెంట్. గతంలో బీహార్లో మహాగఠబంధన్ నాయకుడిగా నితీష్ కుమార్ ముఖ్యమంత్రి పదవి రేసులో ఉన్నప్పుడు నా గుర్తు, నితీష్ కుమార్ గెలిస్తే పాకిస్తాన్లో టపాకాయలు కాల్చుకుంటారని అమిత్ షా అన్నాడు. కానీ ఇప్పుడు అన్నాడు, ఎందుకంటే నితీష్ కుమార్ ఇప్పుడు ఎన్డీఏ నాయకుడు. మరి పాకిస్తాన్ ఏజెంట్ అయిన నితీష్ కుమార్ను ఎన్డీఏలో ఎందుకు చేసుకున్నారో అర్థం కాదు. అంటే bjpలో ఉంటే దేశభక్తుడు, bjpలో లేకపోతే దేశద్రోహి, bjpలో ఉంటే భారతీయుడు, bjpలో లేకపోతే పాకిస్తాన్ భక్తుడు. ఈ రెటోరిక్, ఈ రకమైన భావజాలం దేశానికి అవమానము, దేశ గౌరవాన్ని ఇనుమడింపచేయదు. ఇద్దరు జాతీయ స్థాయి విపక్ష నేతలకు పాకిస్తాన్లో అభిమానులు ఉన్నారు అనడం ద్వారా దేశంలో ఉన్న రియల్ ఇష్యూస్ నుంచి రాహుల్ గాంధీ లేవనెత్తుతున్న, kejriwal లేవనెత్తుతున్న రియల్ ఇష్యూస్కు సమాధానము చెప్పలేక పాకిస్తాన్ తీసుకొచ్చినట్టుగా కనబడుతోంది. అంతకుముందు modi గ్యారంటీలు, modi bjpది modi కా గ్యారంటీ అయితే రాహుల్ గాంధీది చైనా కా గ్యారంటీ అన్నారు. సో ఇలా పాకిస్తాన్ చైనా, పాకిస్తాన్ చైనా అంటూ bjp నాయకులు modi, అమిత్ షాలు గత కొంతకాలంగా ప్రతిపక్షాలు జాబ్స్, ఇన్ఫ్లేషన్, ఉద్యోగాలు ధరలు, ఉద్యోగాలు ధరలు అని విపక్ష నేతలు అంటున్నారు. జాబ్స్ అండ్ ఇన్ఫ్లేషన్ దీనికి కౌంటర్ లేక bjp నేతలు పాకిస్తాన్ చైనా అని మాట్లాడుతున్నారు. అయితే ఇలా kejriwal చాలా ఆసక్తికరమైన కౌంటర్ ఇచ్చారు. సో మాకు కే పాకిస్తాన్లోనే ఎక్కువ మంది అభిమానులు ఉన్నారని అమిత్ షా అంటున్నాడు. అంటే ఢిల్లీ ప్రజలు, పంజాబ్ ప్రజలు పాకిస్తాన్ వారా అని అడిగారు. భారతదేశ ఓటర్లను అవమానించకండి, భారతీయులు అవమానించకండి అంటూ kejriwal కౌంటర్ అటాక్ పెట్టాడు. ఇటీవల ఈ కౌంటర్ అటాక్లు కూడా bjpకి బాగా తగులుతున్నాయి. మీకు ఇటీవల అమిత్ షా మేము గెలిస్తే నాలుగు వందల సీట్లు వస్తే పాక్ ఆక్రమిత కశ్మీర్ను భారతదేశంలో కలుపుతాం అని స్టేట్మెంట్ ఇచ్చారు. వెంటనే ఇండియా కూటమి నేతలు పాకిస్తాన్ పాక్ ఆక్రమిత కాశ్మీర్ను కలపడం తర్వాత సంగతి, ముందు మీ పాలనలో చైనా చొరబడి ఆక్రమించుకొని కూర్చున్న నాలుగు వేల కిలోమీటర్ల సంగతి తేల్చండి అంటూ కౌంటర్ ఇచ్చారు. అందువల్ల ఈ కౌంట్ పాకిస్తాన్ చైనా అనే వాదన రెండు వేల పంతొమ్మిదిలో పుల్వామాలో తీవ్రవాద దాడులు, సర్జికల్ స్ట్రైక్స్, బాలాకోట్ స్ట్రైక్ల నేపథ్యంలో దేశంలో పెల్లుబిక్కిన జాతీయ భావ భావోద్వేగాలు నేషనలిస్టిక్ సెంటిమెంట్లో పనిచేస్తుండొచ్చు. ఇప్పుడు ఆ రకమైనటువంటి భావోద్వేగం లేదు గనక పాకిస్తాన్ ఎక్కువ జపించినా కూడా ప్రయోజనం ఉంటుంది అనుకోను. భారత ప్రజాస్వామ్యాన్ని, భారతదేశ ఓటర్లను అవమానించడం అవుతుంది. నేను గతంలో కూడా చెప్పాను, ఏ BJP కూడా నలభై శాతం లోపే దేశంలో ఓట్లు వచ్చాయి, థర్టీ థర్టీ ఫార్టీ పర్సెంట్ మధ్యలోనే. అంటే BJP కి ఓటేయని అరవై శాతంకు పైగా భారతీయులందరూ పాకిస్తానీయులు, వాళ్ళ దేశభక్తులు కాదు, దేశద్రోహులకు ఓట్లేస్తున్నారు అంటూ దేశ ప్రజల్ని అవమానించడం ఎప్పుడూ సమంజసం కాదు. దేశ ప్రజలు ఎదుర్కొనే సమస్యలపైన మీ వైఖరి ఏందని చెప్పాలి తప్ప భారతీయులందరినీ, భారతదేశ రాజకీయ నాయకుల్ని పాకిస్తాన్ ఏజెంట్లుగా వర్ణించడం ఎట్టి పరిస్థితుల్లో అంగీకారం కాదు. అది modi నన్నా, రాహుల్ గాంధీనన్నా, kejriwal అన్నా దేశభక్తిలో అధికార విపక్ష నేతలను తేడా లేదు. నా దృష్టిలో భారతదేశంలో ఉన్న అన్ని రాజకీయ పార్టీల నాయకులు కూడా అసలు సిసలు దేశభక్తులు. amitshah దగ్గర, హోంమంత్రి దగ్గర సర్టిఫికేట్ తీసుకోవాల్సిన అవసరం ఏ రాజకీయ నాయకుడు ఉంటుందని నేను అనుకోను. amitshah ఇవాళ certificate, this is to certify that arvindkejriwal is a patriot, this is to certify that Rahul Gandhi, son of late Rajiv Gandhi, is a true patriot అని చెప్పి హోంమంత్రి, హోమ్ మినిస్టర్ సిటిజన్షిప్ సర్టిఫికేట్ ఇచ్చినట్టు ప్యాట్రియాట్ సర్టిఫికేట్ కూడా ఇస్తాడా?